ప్రభుత్వం లీజుకి ఇచ్చినటువంటి వాళ్ళ గురించి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు. వాళ్ళు చెప్పింది ఏంది? లీజ్ హోల్డర్లకు రెగ్యులరైజ్ చేయడానికి ఒరిజినల్ లీజ్ హోల్డర్లకు వంద, లీజు చేతులు మారితే రెండు వందలు అని చెప్పారు. సో ఒరిజినల్ లీజు, అసలు లీజ్ హోల్డర్ ఒకరికి లీజ్ ఇచ్చిన తర్వాత ఆ లీజు వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడానికి ఆ లీజ్ హోల్డర్కి అధికారమే ఉండదు. కానీ వీళ్ళు ఇరవై ఇరవై మూడు ఎన్నికల ముందే ఒక దుర్మార్గపు ఆలోచనతోటి లీజ్ లీజ్ ఉన్న వాళ్ళను మనం ఫ్రీ హోల్డర్ చేసి వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ వేస్తా అని చెప్పింది వాళ్ళు. ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తుంది ఏంటంటే లీజ్ హోల్డర్లకు కాదు ఇది. ప్లస్ ఇప్పుడు వచ్చిన పాలసీ నిజామాబాద్కి కానీ, బాలానగర్ కానీ, హఫీజ్పేటకు కానీ సంబంధించినటువంటి ఈ Hyderabad industrial land transformation policy కాదు. ఇది కేవలం ఎవరికైతే ఇండస్ట్రీస్ ల్యాండ్స్ గతంలో కొనుక్కున్నారో, అంటే ఆల్రెడీ థర్టీ పర్సెంట్ ఎవరి మీదనో ఫిఫ్టీ పర్సెంట్ వేద్దామని ఏదైతే ప్రభుత్వం ఆలోచిస్తుందో ఎస్ఆర్ఓ రేటు మీద కన్వర్షన్ కోసము, ఎందుకంటే ఇవన్నీ మల్టీ జోన్, ఇవన్నీ కూడా రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి ఇండస్ట్రియల్ క్యారిడార్స్.